దుర్గమ్మ సన్నిధిలో ఈసారి దసరా ఉత్సవాలు సంథింగ్ స్పెషల్. రాష్ట్ర చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో విజయవాడ ఉత్సవ్కి ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వం. రెండు వందల ఎనభై ఆరు ఈవెంట్స్ తో వరల్డ్స్ బిగ్గెస్ట్ ఫెస్టివల్ కార్నివాల్ ని ప్రకటించారు. అమ్మవారి దర్శనానికి వచ్చే లక్ష మంది భక్తులకు సాంస్కృతిక కళా వైభవాన్ని చాటి చెబుతూ మరోవైపు పర్యాటకాన్ని కూడా ప్రమోట్ చేయబోతోంది ఏపీ సర్కార్.
అగ్రి ఎక్స్పో నుంచి కూచిపూడి, భరతనాట్యం, డ్రోన్ షో ఇలా ఒక్కటేంటి ప్రతీదీ కనువిందు చేసేలా పదకొండు రోజుల పాటు కన్నుల పండువగా జరగబోతోంది విజయవాడ ఉత్సవ్. ఆహార ప్రియులను ఆకట్టుకునేందుకు ప్రత్యేక స్టాల్స్ పెడుతున్నారు. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు దాకా విజయవాడ ఉత్సవ్ని నా భూతో అన్నట్లు నిర్వహించేందుకు శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కృష్ణానది తీరంలోని పున్నమి ఘాట్, తుమ్మలపల్లి కళాక్షేత్రం, గొల్లపూడి ఎగ్జిబిషన్ గ్రౌండ్, ఘంటసాల సంగీత కళాశాల లాంటి ప్రాంతాలను వేడుకల కోసం ఎంపిక చేశారు. పదకొండు రోజుల పాటు సినీ, సంగీత, సాంస్కృతిక, క్రీడా కార్యక్రమాలు నిర్వహిస్తారు. దసరా ఉత్సవాలనగానే అందరికీ మైసూరు గుర్తొస్తుంది. ఆ తరహాలోనే ఏపీలో కూడా భారీ ఎత్తున దసరా ఉత్సవాలు నిర్వహించేందుకు సర్కార్ సిద్ధమైంది. విజయవాడ ఉత్సవంలో భాగంగా కృష్ణానదిలో పడవల పోటీలు నిర్వహిస్తారు. పిల్లల కోసం ప్రత్యేక ఎగ్జిబిషన్లు, అమ్యూజ్మెంట్ పార్క్, షాపింగ్ స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. పున్నమి ఘాట్ వద్ద ప్రముఖ మ్యూజిక్ బ్యాండ్ల ప్రదర్శనలు ఉంటాయి. సినీ గాయకులు, జానపద కళాకారులు ప్రదర్శనలు ఇస్తారు. సాంస్కృతిక నృత్యాలు, కళా ప్రదర్శనలు, నాటకాలు, బుర్రకథలు, ప్రవచనాల వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు.
Main venue Punnami Ghat and Tummalapalli Kalakshetram, అలాగే Ghantasala music college and expo ground. రేపు వెంకయ్యనాయుడు గారు వస్తున్నారు and twenty fourth vice president గారు వస్తున్నారు. అలాగే ఇక్కడ పెట్టిన కార్యక్రమాలు వచ్చేసి నైన్ లెవెన్ డేస్ కూడా ఎక్స్ట్రాడినరీ ప్రోగ్రామ్స్. అలా ఎలాంటి ప్రోగ్రామ్స్ అంటే మనం ఏదైతే ఇండియా గాట్ టాలెంట్లో ఉండే పర్ఫార్మెన్సెస్, ఈషా ఫౌండేషన్లో జరిగే ఈవెంట్లు, ఇలాంటి రకరకాల ఈవెంట్స్ పెట్టడం జరిగింది. Daily ninety minutes Dandiya program పెట్టడం జరిగింది.
గొల్లపూడిలో నలభై ఎకరాల ఎగ్జిబిషన్లో కిడ్స్, అగ్రికల్చర్, డ్వాక్రా, టూరిజం, లైవ్ కాన్సర్ట్స్ ఉంటాయి. ఉత్సవాల్లో భాగంగా మిస్ విజయవాడ, యువ గాయకుల కోసం విజయవాడ ఐడల్ పోటీలు నిర్వహించనున్నారు. నగరంలో two K, five K, twenty K marathon రన్లు, helicopter, hot air balloon rides ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. సినీ రంగానికి సంబంధించి అగ్ని అవార్డుల పేరుతో పురస్కారాలు, సోషల్ మీడియా అవార్డులు కూడా ప్రదానం చేయనున్నారు. పున్నమి ఘాట్ వద్ద పది రోజుల పాటు సంగీత సంబరాలు జరగనున్నాయి. అభిజిత్ నాయర్, మాధురి, కామాక్షి, అభిలిప్స, సందీప్ నారాయణ్, కారుణ్య వంటి ప్రముఖుల ప్రదర్శన అందరినీ అలరించబోతోంది. తుమ్మలపల్లి కళాక్షేత్రం, ఘంటసాల సంగీత కళాశాల వద్ద సంప్రదాయ నృత్యాలు, భక్తి సంగీత కచేరీలు, జానపద నాటకాలు, బుర్రకథలు, పద్య నాటకాలు, పౌరాణిక నాటకాల నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. సంగీత మాస్ట్రోలు మణిశర్మ, ఆర్పి పట్నాయక్, కార్తీక్, గీతా మాధురి తమ గానామృతంతో అందరినీ అలరించబోతున్నారు.
ఒకే నగరం ఒకే సంబరం నినాదంతో ఎంపీ కేశినేని శివనాథ్ రూపకల్పన చేసిన విజయవాడ ఉత్సవ్ ఏడాది దసరా ఉత్సవాలకు మరింత శోభను తీసుకురానుంది. ప్రదర్శనలు, గానవిందులు, నృత్యాలు, జానపద కళలు, ప్రజా క్రీడలు ఆధ్యాత్మికతతో పాటు ఆహ్లాదాన్ని పంచనున్నాయి. సోమవారం సాయంత్రం ఆరు గంటలకు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేతుల మీదుగా విజయవాడ ఉత్సవ్ని ఆవిష్కరిస్తారు.